ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో జీవించే మనము యెహోవాయే దేవుడని తెలుసుకోవాలని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు, మరియు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు అని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నవి. కాబట్టి ఈరోజు మీరు కూడా యెహోవాయే దేవుడని తెలుసుకోవాలంటే మీరు ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనను వెంబడించినట్లయితే నిశ్చయముగా మీరు వెళ్ళే అవమానము మార్గము గుండా ఆయన వెళ్ళియున్నాడు గనుక నిశ్చయముగా మీ అవమానములన్నిటినీ తొలగించి మిమ్మను ఘనపరుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అన్న వచనము ప్రకారం చాలామంది ఈ రోజుల్లో దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అని అనుకుంటున్నారు. కానీ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మరిచిపోయినా ఆయన మిమ్మలను మర్చిపోడు. ఆయన జ్ఞాపకాలలో మీరెప్పటికీ ఉంటారు. ప్రియులారా, రవి అనే పద్నాలుగు సంవత్సరాల వయసున్న అబ్బాయికి చాలా సినిమాలు చూసే అలవాటు. అలా చాలా సినిమాలు చూసేవాడు గనక సినిమాల్లో హీరో ఇంట్లో నుండి పారిపోయి పెద్ద కోటీశ్వరుడు అయినట్లు ఎన్నో సినిమాలు చూశాడు. ఒకసారి ఇంట్లో తన తల్లిదండ్రులు తనను కొట్టారని వారి ఇంటిలో నుండి ఐదు వందల రూపాయలు దొంగిలించి ఇంట్లో నుండి పారిపోయాడు. ప్రియులారా, అలా ఇంటిలో నుండి బయటికి వెళ్ళిన రవి చెన్నై పట్టణానికి వెళ్ళాడు. తాను ఆ చెన్నై పట్టణము చూడడము మొట్టమొదటిసారి కాబట్టి తనకి ఏమి చేయాలో తెలియక తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేశాడు. తినడానికి డబ్బు లేక దగ్గరలోని బస్టాండ్లో ఉన్న ప్రయాణికుల యొక్క బ్యాగులు మోయడం ద్వారా వారిచ్చే డబ్బుతోనే ప్రతిరోజు భోజనము చేసేవాడు. ఒకరోజు ఏ ప్రయాణికుడు కూడా తనకు డబ్బులు ఇవ్వలేదు. ఆకలితో ఉన్న రవి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తున్నాడు. అటువంటి సమయంలో ఒక దైవజనుడు ఆ అబ్బాయిని చూసి, ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు జరిగిన విషయమంతా కూడా ఆ పాస్టర్ గారికి రవి చెప్పి, అందరూ నన్ను వదిలేశారు అని చెప్పాడు. ఆ మాట విన్న పాస్టర్ గారు ఆ అబ్బాయితో, చూడు బాబు, ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను విడిచినను దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీవే దేవునిని విడిచిపెట్టి నీ ఇష్టానుసారమైన జీవితము జీవిస్తున్నావు. అలా చెప్పిన ఆ దైవజనుడు రవిని తీసుకొని వెళ్ళి తన ప్రార్థనా మందిరములో ఉండమని చెప్పాడు. అది మొదలుకొని ఆ దైవజనునికి సహాయకారిగా రవి ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు మనం అనుకుంటాం దేవుడు నన్ను మరిచిపోయాడు అని. కానీ ఆయన మిమ్మల్ని ఎన్నడూ మరవడు. ఆయన జ్ఞాపకాలలో మీరెప్పటికీ ఉంటారు. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు తండ్రిని మరిచిపోయాడు, కానీ తండ్రి కుమారుని మరవలేదు. ఆ కుమారుని రాక కోసం ఎదురుచూస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చూసినట్లయితే, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ ప్రేమామయుని జ్ఞాపకాలలో మీరెప్పటికీ ఉంటారు. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, తన ప్రవక్తలను ఎండిన ఎముకలతో మాట్లాడజేసెను. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై యుండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను అటూ ఇటూ నడిపించుండగా ఎముకలనేకములు ఆ లోయలో కనబడెను. అవి కేవలము ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్నడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని అన్న వచనముల ప్రకారము ప్రిలారా, ఈరోజు ఎంత నిరీక్షణ లేని స్థితిలో ఉన్నను ప్రభు మీ జీవితములను పునరుద్ధరిస్తాడు. ఎండిన ఎముకలను జీవింపజేయి దేవుడు మనకున్నాడు. కాబట్టి విసుగు చెందకూడదు. ఎందుకంటే ఆయన మిమ్మును గూర్చి అనేక ఉద్దేశములను కలిగి ఉన్నాడు. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మీ పట్ల ఉద్దేశములను నెరవేర్చి మీకు నిరీక్షణ కలుగునట్లుగా దేవుడు మీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. పై సూచించబడిన రవి యొక్క దుఃఖమును మార్చిన ప్రకారముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క దుఃఖమును కూడా మార్చి దేవుడు మిమ్మలను సజీవ సాక్ష్యముగా నిలబెడతాడు. నేను యెహోవాను, కన్ను చూచును, చెవులు వినును మరియు పెదవులు ప్రకటించును అని చెప్పినట్లుగా యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు తబిత జీవితంలో అద్భుతాలు జరిగించి సాక్షిగా నిలబెట్టాడు. అలాగుననే దేవుడు మీ జీవితాలను మార్చి మిమ్మల్ని ఒక సజీవ సాక్ష్యముగా నిలబెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగించే వరకు, మీ పట్ల ఆయన వాగ్దానాలు నెరవేర్చే వరకు మీరు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటూ మీ నిరీక్షణను విడిచిపెట్టకూడదు. మీరు ఈలాగున చేసినట్లయితే ఎన్నడూనూ కలవరపడరు. మీరు దేవుని యొక్క మంచితనము మీదను ఆయన యొక్క సత్యము మీదను నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మీ పట్ల అద్భుతాలు జరిగిస్తాడు. అప్పుడు మీరు యెహోవాయే దేవుడని తెలుసుకుంటారు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు అని చెప్పినట్లుగా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎటువంటి అవమానములను ఎదుర్కొనినను సరే ఆయనను మీరు గుర్తెరిగినప్పుడు నిశ్చయముగా మీరు నూతన బలమును పొందుతారు. కాబట్టి ఆయన యందు విశ్వాసము కలిగి జీవించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవా, మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు నీవు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రములు నాయన. అయ్యా, మా జీవితమును పునరుద్ధరించుతున్నందుకై నీకు స్తోత్రములను చెల్లించినాం. దేవా, నిరీక్షణ లేని ఈ స్థితిలో మమ్మను నీ రొమ్మున చేర్చుకొనుము. దేవా, ఎండిన ఎముకలకు జీవమునిచ్చిన దేవుడవు, ఈరోజు మా జీవితాలలో ఎక్కడెక్కడైతే ఎండిపోయిన స్థితిలో ఉన్నవో ఆ స్థలములన్నిటి అందును నీవు మా అవమానమును తొలగించి మాకు రెట్టింపు ఘనతను అనుగ్రహించుము. దేవా, నీవే మా దేవుడవని మేము నిలిచియుండి చూచుకొనున్నట్లు మాకు సహాయము చేయము. మమ్మను సజీవ సాక్ష్యముగా నిలబెట్టుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటమును బిడ్డలకు దయచేసి సుఖవంతమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.